ఈరోజు నేను కొబ్బరి పాలతో వెజిటేబుల్ రైస్ పులావ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందులోకి కొంచెం ఆయిల్ వేసేసి ముందుగా బిర్యానీ మసాలా వేసేసాను. తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు వెంటనే వేసేసి బాగా కలిపేసాను. ఇప్పుడైతే మనం ఈ పులావ్లోకి నేను పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసమే ఇలా టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక సైడ్ అయితే మగ్గబెట్టేసాను. ఇప్పుడు మనం రైస్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను ఒక 3 కప్పుల బాస్మతి రైస్ వేసాను కాబట్టి కొబ్బరి పాలు ఒక 3 కప్పులు తీసుకున్నాను, 3 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు మనం రైస్ వేసిన తర్వాత అవి విరిగిపోకుండా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకుంటే మనకు రెగ్యులర్గా రైస్ ఎలా ఉడుకుతుందో అలాగే రెడీ అయిపోతుంది. అందులో మనం 1 అవర్ పాటు నానబెట్టాం కదా, ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదా, రెడీ అయిపోయింది.